Hi friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం 9th class maths chapter 1 real numbers వాస్తవ సంఖ్యలోని excercise 1.1 నుండి క్వశ్చన్స్ చూద్దాము. ప్రీవియస్ వీడియోలో 4th question వరకు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ వీడియోలో 5th question నుండి చూద్దాము. ఒకసారి చూడండి, 5th question ఏమి ఇచ్చాడో, represent 8/5 and -8/5 on the number line అన్నాడు. ఇక్కడ మనకి ఫ్రాక్షన్స్ ఇచ్చాడు కదా రెండు, 8/5 అనేది ఒకటి ఇచ్చాడు, -8/5 అనేది ఒకటి ఇచ్చాడు. ఇవి రెండింటిని కూడా నంబర్ లైన్ పైన మనల్ని రిప్రజెంట్ చేయమన్నాడు. ఓకేనా? సో మరి ఎలా రిప్రజెంట్ చేస్తాం ఒకసారి చూడండి. First draw an integer line representing -2, -1, 0, 1, 2. ఓకేనా? ఇంటీజర్ లైన్ ఎందుకు తీసుకున్నామంటే ఇక్కడ పాజిటివ్ వాల్యూస్ నెగిటివ్ వాల్యూస్ ఇచ్చాడు కాబట్టి అందుకని ఇంటీజర్స్ అంటున్నా అనమాట. అంటే ఇంటీజర్స్ అంటే ఏంటి? పాజిటివ్ నెంబర్స్ నెగిటివ్ నెంబర్స్, సెంటర్లో 0 ఉంటుంది కదా, సో అందుకని. ఓకేనా? సో ఇక్కడ డ్రా చేద్దాం చూడండి నంబర్ లైన్. ఓకే, సెంటర్లో 0 తీసుకుందాము, సెంటర్లో వచ్చేసి 0 తీసుకుందాము. సో ఇక్కడ సైడ్ వచ్చేసి రైట్ సైడ్ వచ్చేసి ఏముంటాయి? పాజిటివ్ నెంబర్స్ ఉంటాయి, లెఫ్ట్ సైడ్ నెగిటివ్ నెంబర్స్ ఉంటాయి. ఓకే, సో ఇక్కడ మనం తీసుకోవాల్సింది ఏంటి? 8/5 -8/5 అనేది మనం రిప్రజెంట్ చేయాలి. ఇక్కడ డినామినేటర్లో వచ్చేసి ఎంత ఉంది? 5 ఉంది కదా. అంటే మనం ఏం చేద్దామంటే ఒక్కో దాన్ని ఒక్కో యూనిట్ని 5 ఈక్వల్ పార్ట్స్గా డివైడ్ చేయాలి. అంటే ఎలా అంటే ఒకసారి చూడండి, ఇక్కడ 1 తీసుకున్నాం అనుకోండి, ఇది 1. సో నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి 2, ఆ తర్వాత 3, అప్ టు సో ఆన్, ఇంకా ఇన్ఫినిటీ నెంబర్స్ ఉంటాయి. ఇక్కడ సైడ్ కూడా సేమ్ అలానే తీసుకోవాలి, -1, -2, -3, ఇంకా అప్ టు సో ఆన్ అలా వస్తాయన్నమాట. అయితే ఇక్కడ ఏంటంటే 0కి 1కి మధ్యలో 5 పార్ట్స్గా డివైడ్ చేయాలి. ఎందుకంటే డినామినేటర్లో వచ్చేసి 5 ఉంది కాబట్టి 5 పార్ట్స్గా డివైడ్ చేయాలన్నమాట. అంటే ఎలా తీసుకుంటామంటే ఇక్కడ ఒకసారి చూడండి, ఇక్కడ ఏమొస్తుంది? 1/5 వస్తుంది. ఓకేనా? 1/5. నెక్స్ట్ వచ్చేసి 2/5, ఆ తర్వాత వచ్చేసి 3/5, నెక్స్ట్ వచ్చేసి 4/5. సో ఇవన్నీ ఏమని రాయొచ్చు? 5/5 అని రాయొచ్చు కదా. సో 5/5 అని అంటే దేనికి ఈక్వల్? 1కి ఈక్వలే కదా. సో అందుకని 0 to 1ని 5 పార్ట్స్గా డివైడ్ చేస్తాము. ఓకే, సో నెక్స్ట్ మళ్ళీ సేమ్ 1 నుంచి 2కి కూడా అలానే, ఇక్కడ 5/5 వచ్చిందిగా, నెక్స్ట్ ఏమొస్తుంది? 6/5, ఆ తర్వాత ఏమొస్తుంది? 7/5, తర్వాత 8/5, నెక్స్ట్ 9/5. ఈ 2 అనేది ఏమవుతుంది? 10/5. 10/5 అంటే దేనికి ఈక్వల్? 2కి ఈక్వల్, రైట్? 10/5 అంటే 2కి ఈక్వల్, 5 1 జా 5, 5 2 జా 10 అలా. సో నెక్స్ట్ ఇక్కడ తీసుకోవచ్చు, కానీ మనకి ఇక్కడ 8/5 అంటే ఆల్రెడీ ఇక్కడ వచ్చేసింది కాబట్టి సరిపోతుంది. కానీ కాకపోతే చూద్దాం చూడండి, 11/5 వస్తుంది, నెక్స్ట్ 12/5 వస్తుంది, 13/5, 14/5. నెక్స్ట్ ఈ 3 దేనికి ఈక్వల్ అవుతుంది? 15/5, అంతేనా? 5 1 జా 5 3 జా 15, 3కి ఈక్వల్ అయింది కదా. సో సేమ్ ఇక్కడ ఇలానే నెగిటివ్ నెంబర్స్ని కూడా అలానే తీసుకుందాం. అంటే ఇక్కడ ఏమవుతుంది? -1/5, -2/5, -3/5, -4/5. -1 అనేది దేనికి ఈక్వల్ అవుతుంది? -5/5. ఓకేనా? -5/5 అంటే 1కి ఈక్వల్ కదా. సో నెక్స్ట్ ఇక్కడ -6/5, -7/5, -8/5, -9/5. ఈ 2 వచ్చేసి -10/5కి ఈక్వల్ అవుతుంది. ఓకే, నెక్స్ట్ ఇక్కడ -11/5, -12/5, -13/5, -14/5. సో 3 అనేది దేనికి ఈక్వల్ అవుతుంది? -15/5కి ఈక్వల్ అవుతుంది. ఓకేనా? అంటే మనం ఒక్కో యూనిట్ని ఇప్పుడు 0 నుంచి 1 ఉంది, సో అట్లా ఒక్కో యూనిట్ని మనం 5 పార్ట్స్గా డివైడ్ చేసామన్నమాట. ఎందుకంటే డినామినేటర్లో 5 ఉంది కాబట్టి 5 పార్ట్స్గా డివైడ్ చేసాం. సో ఇప్పుడు మనం రిప్రజెంట్ చేయొచ్చు కదా. 8/5 అనేది ఎక్కడుంది? 8/5 అనేది ఎక్కడుంది? సో ఈ ప్లేస్లో ఉంది, అంతేనా? ఇది 8/5. నెక్స్ట్ -8/5 అనేది ఎక్కడుంది? ఈ ప్లేస్లో ఉంది. ఓకేనా? సో ఇది 8/5 -8/5. సో అది ఎలా రాసామనేది ఒకసారి రాద్దాం చూడండి. Divide each unit into 5 equal parts to the right and left sides. Both sides చేసాం కదా, right and left sides of 0. Take 8 parts out of these. ఓకేనా? The point on the right side of 0 represents 8/5 and on the left represents -8/5. ఓకేనా? ఓకే, మనం ఎట్లా రిప్రజెంట్ చేసామనేది ఇక్కడ మనం వర్డ్స్ రూపంలో రాసాం అంతే. ఓకేనా? రైట్ సైడ్ వచ్చేసి 8/5ని రిప్రజెంట్ చేసాం, లెఫ్ట్ సైడ్ వచ్చేసి -8/5ని రిప్రజెంట్ చేసాం. ఓకేనా? సో నెక్స్ట్ సిక్స్త్ క్వశ్చన్ చూడండి. సిక్స్త్ క్వశ్చన్ వచ్చేసి ఏమి ఇచ్చాడు? Express the following rational numbers in decimal form అన్నాడు. ఇక్కడ మళ్ళీ దీంట్లో సిక్స్త్ క్వశ్చన్లో వచ్చేసి 2 బిట్స్ ఇచ్చాడు. ఒక్కో బిట్లో 3 సమ్స్ ఉన్నాయి, ఒక్కో బిట్లో 4 సమ్స్ ఉన్నాయి. ఓకేనా? సో రేషనల్ నెంబర్స్ ఇచ్చాడు, వాటిని డెసిమల్ ఫామ్గా డివైడ్ చేయమని, డెసిమల్ ఫామ్గా ఎక్స్ప్రెస్ చేయమన్నాడు. డెసిమల్ ఫామ్ అంటే ఏంటి? పాయింట్స్లలో ఉండేలాగా రాయాలి. అంటే ఏం చేయాలి? దీన్ని డివిజన్ చేస్తే మనకు పాయింట్స్లలో వస్తుంది, అంతే కదా. సో చూడండి, ఫస్ట్ వన్ సాల్వ్ చేద్దాము. 242/1000. ఓకేనా? సో 242/1000 అంటే ఎలా తీసుకుంటాము?
ఓకే, ఇక్కడ 1000 ఉంటుంది, ఇక్కడ 242. ఓకేనా? సో ఇక్కడ 242 ఉంది. ఇక్కడ వచ్చేసి ఎన్ని డిజిట్స్ ఉన్నాయి? 3 ఉన్నాయి, ఇక్కడ 4 ఉన్నాయి. సో మరి 1000 242లో పోతుందా? 242 అనేది 1000 కన్నా స్మాల్ నెంబర్ కాబట్టి అప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ ఒక 0 తీసుకోవాలి. ఓకేనా? ఒక 0 తీసుకున్నప్పుడు ఇక్కడ మనం 0 తీసుకున్నాం కాబట్టి ఇక్కడ పాయింట్ తీసుకోవాలి. ఓకేనా? 0 పాయింట్. ఓకే, సో నెక్స్ట్ ఇక్కడ ఎంత ఉంది? 2420 ఉంది. ఇప్పుడు 1000 టేబుల్లో పోతుంది కదా, 1000 2 జా 2000. ఓకేనా? 1000 3 జా మళ్ళీ 3000 అవుతుంది, అందుకని 1000 2 జా 2000 తీసుకున్నాం. ఓకేనా? సో నెక్స్ట్ మైనస్ చేస్తాం కదా, 0 2 - 0 అంటే 2, 4 - 0 అంటే 4, 2 - 2 అంటే 0. ఓకే, సో నెక్స్ట్ 420 ఉంది. మళ్ళీ 420 అంటే 1000 కన్నా స్మాల్ నంబర్, అందుకని మళ్ళీ 0 తీసుకోవాలి. సో మనం ఒకసారి పాయింట్ తీసుకున్నామంటే మనం 2 టైమ్స్ 0 తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఓకేనా? అందుకని ఇంకొక 0 కూడా ఇక్కడ మనం తీసుకున్నాం. సో నెక్స్ట్ 1000 4 జా, 1000 4 జా 4000. ఓకేనా? 1000 4 జా 4000, 0 0 2, 4 - 4 అంటే 0 అవుతుంది. సో మళ్ళీ 0 తీసుకుందాం. 1000 2 జా 2000. ఓకేనా? సో మైనస్, సో 2000 - 2000 అంటే ఎంత వచ్చింది? 0 వచ్చింది. అంటే 242 బై 1000 ఈక్వల్ ఎంత వచ్చింది ఆన్సర్? 0.242. ఓకేనా? డెసిమల్ ఫామ్లో రాయమన్నాడు, 0.242. సో నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, 354 బై 500 అన్నాడు. సో ఇంతకుముందు లాగానే ఇది కూడా సేమ్ అలానే చేయాలి, 500 354. ఓకే, మళ్ళీ ఇక్కడ 354 అనేది 500 కన్నా స్మాల్ నెంబర్ కాబట్టి 0 తీసుకోవాలి. ఓకేనా? సో 0 తీసుకున్నప్పుడు ఇక్కడ మనం పాయింట్ తీసుకోవాలని చెప్పాను కదా. ఓకేనా? ఇక్కడ 3540 ఉంది. 500 అంటే ఎప్పుడు వస్తుంది? 5 7 జా 35, 5 8 జా 40, 40 అంటే మళ్ళీ పెద్దగా అయిపోతుంది కాబట్టి 5 7 జా 35 తీసుకుందాం. అంటే 500 7 జా ఎంత అవుతుంది? 3500 అవుతుంది అనమాట. ఓకే, సో మైనస్ 0, 4 - 0 అంటే 4, 5 - 5 0, 3 - 3 అంటే 0. ఓకే, సో 40 ఉంది. ఓకేనా? ఇక్కడ ఒకసారి చూడండి, ఒక 0 తీసుకున్నాం, ఎందుకంటే ఇంతకుముందు చెప్పాను కదా మనం పాయింట్ తీసుకున్నప్పుడు మనకి 2 టైమ్స్ అట్లా 0 తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుందని చెప్పాను కదా. సో ఆల్రెడీ ఇక్కడ ఒక మనం 0 తీసుకున్నాము, కానీ ఎట్ ఏ టైమ్ ఇంకొక 0 కూడా 400 అంటే 500 కంటే స్మాల్ నెంబర్, అది డివిజిబుల్ కాదు. ఓకేనా? సో అంటే మళ్ళీ ఇంకొక 0 తీసుకోవాలి మనం. అంటే ఎట్ ఏ టైము 2 జీరోస్ తీసుకున్నాం కాబట్టి ఇక్కడ 0 తీసుకోవాలి. ఓకేనా? ఒకేసారి 2 జీరోస్ తీసుకుంటున్నాం కాబట్టి ఇక్కడ 0 తీసుకోవాలి. ఓకే, సో నెక్స్ట్ 500 8 జా, 500 8 జా ఎంత? 4000. సో మైనస్ 4000 మైనస్ 4000 అంటే 0. అంటే దీని ఈక్వల్ ఎంత వచ్చింది? 354 by 500 equal to decimal form ఏమని రాయొచ్చు? 0.708. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, 2 బై 5. సో 2 బై 5 అంటే 5 2 తీసుకుంటాం. ఇక్కడ కూడా 2 అనేది స్మాల్ నెంబర్ 5 కన్నా, అందుకని ఏం చేయాలి? 0 పాయింట్ ఇక్కడ 0 తీసుకోవాలి. 5 4 జా 20, 20 మైనస్ 20 ఎంత? 0. 2/5 ఈక్వల్ ఎంత వచ్చింది? 0.4. డెసిమల్ ఫామ్లో ఎంత వస్తుంది? 0.4. సో నెక్స్ట్ క్వశ్చన్, దీంట్లోనే నెక్స్ట్ క్వశ్చన్ 115/4. 115/4 ఇది ఎలా చేస్తాం? 4 ఇక్కడ 115 ఉంటుంది. సో ఫస్ట్ ఇక్కడ 1 తీసుకున్నాం అనుకోండి, 1 అనేది స్మాల్ నెంబర్ అయిపోతుంది, అందుకని నెక్స్ట్ నెంబర్కి వెళ్ళిపోదాం. అప్పుడు 11 అవుతుంది. 11 అనేది 4 టేబుల్లో పోతుంది కదా, ఎంతలో వస్తుంది? 4 2 జా 8, 4 3 జా మళ్ళీ 12 అవుతుంది. 12 అనేది బిగ్ నెంబర్ కాబట్టి 4 2 జా 8 తీసుకుందాం. ఓకే, 4 2 జా 8 మైనస్ 11 మైనస్ 8 అంటే ఎంత? 3. 5 అనేది డౌన్ తీసుకుందాము, 35 అవుతుంది. ఓకేనా? సో 4 టేబుల్లో ఎప్పుడు పోతుంది? 35, 4 7 జా 28, 4 8 జా 32, 4 9 జా 36. 4 9 జా 36 అనేది పెద్ద నెంబర్ కాబట్టి 4 8 జా 32 తీసుకుందాం. మైనస్ 5 మైనస్ 2 అంటే ఎంత అవుతుంది? 3. 3 మైనస్ 3 అంటే 0. ఓకేనా? సో ఇక్కడ 3 ఉంది, 4 టేబుల్లో 3 అనేది పోదు కాబట్టి ఇక్కడ 0 తీసుకోవాలి. సో ఇక్కడ 0 తీసుకున్నామంటే ఇక్కడ ఏమని చెప్పాను? పాయింట్ తీసుకోవాలి. ఓకేనా? సో ఇప్పుడు 30 ఎప్పుడు అవుతుంది? 4 టేబుల్లో 4 7 జా 28, మళ్ళీ మైనస్ 10 మైనస్ 8 10 మైనస్ 8 అంటే ఎంత? 0, సారీ 2. 10 మైనస్ 8 అంటే 10లో నుండి 8 మైనస్ చేస్తే 2 వస్తుంది. ఇక్కడ 2 ఉంటుందిగా, 2 మైనస్ 2 అంటే 0. ఓకే, ఇక్కడ 2 ఉంది, 2 ఉంటే మళ్ళీ 4 టేబుల్లో 2 పోదు కదా, అందుకని ఏం చేద్దామంటే 0 తీసుకుందాం. పాయింట్ తీసుకున్నాం కాబట్టి ఇంతకుముందు 2 టైమ్స్ తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుందని చెప్పాను కదా. సో 20 తీసుకుంటే 4 5 జా 20, 20 మైనస్ 20 ఎంత? 0. ఓకేనా? సో దీని ఈక్వల్ టు ఏమని రాయొచ్చు? 28.75, 28.75కి ఈక్వల్ అవుతుంది. ఓకేనా? సో నెక్స్ట్ ఇంతకుముందు చేసిన ఫస్ట్ బిట్లో చేసినవన్నీ కూడా మనకి రిమైండర్ 0 వచ్చాయి. ఓకేనా? అన్నీ కూడా 4 సమ్స్ చేసాం కదా, సో అవన్నీ కూడా రిమైండర్ 0 వచ్చి దాని డెసిమల్ ఫామ్లో రాసాం. సో ఇప్పుడు సెకండ్ బిట్లో వచ్చేవన్నీ కూడా రిమైండర్ 0 అనేది రాకుండా కంటిన్యూస్గా వస్తూ ఉంటాయి అన్నమాట. ఓకేనా? సో ఒకసారి చూడండి, సెకండ్ బిట్లో మళ్ళీ ఫస్ట్ వన్ 2/3, 2/3ని ఒకసారి డెసిమల్ ఫామ్లో రాద్దాం. 2, ఇక్కడ 2 అనేది 3 కన్నా స్మాల్ నెంబర్ కాబట్టి పాయింట్ తీసుకుంటాం, అంటే ఇక్కడ 0. 3 6 ఏమవుతుంది? 18. 3 6 18 మైనస్ 10 మైనస్ 8 అంటే ఎంత? 2. 1 మైనస్ 1 అంటే 0. 2 అనేది మళ్ళీ స్మాల్ నెంబర్ కాబట్టి 0 వస్తుంది, అంతే కదా. సో మళ్ళీ 3 6 18, మళ్ళీ 10 మైనస్ 8 అంటే 2, మళ్ళీ 0 తీసుకుంటాం, 3 6 18. ఓకేనా? సో మళ్ళీ 20 మైనస్ 18 2, అంటే ఇలా కంటిన్యూస్గా వస్తుంటుంది అనమాట. మళ్ళీ మనం 0 తీసుకున్నాం అనుకో, మళ్ళీ 3 6 18 అట్లానే వస్తుంది. ఓకేనా? సో అంటే ఇక్కడ మనం రిమైండర్ అనేది 0 అనేది అవ్వట్లేదు అనమాట.
Therefore 2 by 3 equal ఎంత అవుతుంది? 0.666 up to so on. So దీన్ని ఏమని రాయొచ్చు అంటే 0.6 బార్ అని రాస్తాం. ఓకేనా? బార్ మీన్స్ ఏంటి? 6 అనేది కంటిన్యూస్గా ఇంకా వస్తూనే ఉంటుందన్నమాట. సో 2 by 3 equal ఏమని రాయొచ్చు? 0.6 బార్ అని రాయొచ్చు. సో దీంట్లో మళ్ళీ సెకండ్ వన్ చూడండి, -25 by 36. So -25 by 36 అంటే, సో మైనస్ అనేది తర్వాత రాద్దాము. ఫస్ట్ 25 బై 36కి కనుక్కుందాం. ఓకేనా? సో 25 అనేది స్మాల్ నెంబర్ కాబట్టి 0 తీసుకోవాలి, ఇక్కడ 0 వస్తుంది. ఓకేనా? సో 36లో 25 ఏ టేబుల్లో పోతుంది? 36 5 జా 5 6 జా 30, 5 3 జా 15 ప్లస్ 3 అంటే 18. ఒకసారి 6 కూడా చూద్దాము. 36 6 జా 6 6 జా 36, 6 3 జా 18 ప్లస్ 3 2 1 6, 7 అంటే ఇంకెక్కువ అయిపోతుంది నంబర్. ఓకే, సో 13 6 6 జా 2 1 6 వస్తుంది. మైనస్ 10 మైనస్ 6 4, ఇక్కడ 4 ఉంటుంది. 4 మైనస్ 1 అంటే 3, 2 మైనస్ 2 అంటే 0. సో నెక్స్ట్ 34 వచ్చింది. 34 అనేది 36 కన్నా స్మాల్ నెంబర్ కాబట్టి ఇక్కడ 0 తీసుకుందాం. ఓకే, 36 340 ఎప్పుడు వస్తుంది? 36 7 కాదు, 8 చెక్ చేద్దాం ఒకసారి. 8 6 జా 48, 8 3 జా 24 ప్లస్ 4 అంటే 28. ఒకసారి 9 కూడా చెక్ చేద్దాం. 9 6 జా 54, 9 3 జా 27 ప్లస్ 5 అంటే 32. ఓకే, సో 10 అంటే 360 అవుతుంది కాబట్టి 9 పోతుంది. 324 మైనస్ 10 మైనస్ 4 అంటే 6, ఇక్కడ 3 ఉంటుంది. 3 మైనస్ 2 అంటే 1, మళ్ళీ 16 వచ్చింది. సో 0 తీసుకున్నాం అనుకోండి, 36 4 జా 4 6 జా 24, 4 3 జా 12 ప్లస్ 2 14, 144 వస్తుంది. సో 4 మళ్ళీ మైనస్ 10 మైనస్ 4 6, 5 మైనస్ 4 1. సో 0 తీసుకుంటే 36 ఎంత వస్తుంది? 36 4 జా 36 4 జా ఎంత వస్తుంది? 144 వస్తుంది. సో మళ్ళీ 10 మైనస్ 4 అంటే 6, 5 మైనస్ 4 అంటే 1, 16 అంటే మళ్ళీ కంటిన్యూషన్లో వస్తుంది అనమాట. రిమైండర్ అనేది 6.